Wow, hi friends, hi చెప్ ఫ్రెండ్స్.
ఆగు నాన్న.
యానిమల్స్ ఇక్కడ ఉన్నాయి.
కాదు, తాత చెప్తాను.
ఆ, కథ చెప్తావా? ఆ, చెప్పు, కథ చెప్పు.
వచ్చే అంట అంబులెన్స్
ఆ, ఆ,
కావంట కావంటే ఇంటికి వెళ్ళిందంట.
ఆ, కావు. ఆ,
ఇంటికి వెళ్ళి అమ్మ నాన్న పాలిచ్చి ఇచ్చి అమ్మ నాన్న ఇచ్చి ఇంటికి పోయిందంట.
ఆ, ఆ, ఓకే. తర్వాత
తర్వాత అంటే ఇంటికి పోయి అమ్మ నాన్న వెళ్ళి ఇది టైగర్ కోపం వచ్చింది.
టైగర్ కోపం వచ్చిందా? అమ్మా, టైగర్ కోపం వచ్చి ఏం చేసిందమ్మా?
చికా పడేసా టైగర్.
వావ్, టైగర్ని పడేసావా? నీకు ఆవు అంటే ఇష్టమా, కవ్వు అంటే ఇష్టమా? కవ్వు అంటే బాగా ఇష్టమా?
టైగర్
అక్కడుంది, తెచ్చేనా? పక్క
ఆకు నేను చెప్తుంది.
ఇక్కడ ఉంది, అదిగో.
గివి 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 కూర్చోసా.
దా ఎటు కూర్చో మరి, ఇక్కడ కూర్చో. ఇక వద్దులే, టైగర్ భయపడి పారిపోయింది. కూర్చో కూర్చో.
నాన్న నాకు కాతులు టైగర్ తినేస్తున్నాడు.
లేదు, టైగర్ పారిపోయింది నాన్న. నువ్వు గిబ్బి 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 అని కొట్టావు కదా, టైగర్ పారిపోయింది. ఆ
Thank you నాన్న.
Welcome చిత్తలి. యాక్చువల్గా అది ఆవు పులి కథ. అందులో ఏం చేస్తుంటే ఆవు అడవిలోకి వెళ్ళి మేత మేస్తుంటే పులికి దొరికేస్తుంది అనమాట. పులి తినబోతా ఉంటే, లేదండి నాకు కొంచెం ఒక చిన్న లేగదూడ ఉంది, దానికి పాలు ఇచ్చేసి ఇంటికి ఏమంటే వచ్చేస్తాను, ఇంటికి వెళ్ళి మళ్ళీ వస్తానని చెప్తుంది. సరే అని చెప్పి పంపిస్తుంది పులి. కానీ ఆవు వచ్చేసరికి చాలా లేట్ అయిపోద్ది. అంతే ఆవు మీద చాలా కోపం తెచ్చుకొని ఇంటికి అక్కడి నుంచి బయలుదేరి వచ్చేస్తుంది. కానీ ఇక్కడ ఏం జరుగుతూ ఉంటుంది, ఆ ఆవు ఇట్లా పులికి దొరికేసింది, పులికి ఆహారంగా వెళ్ళిపోయింది చెప్పి ఆ స్టోరీ వీళ్ళకి తెలిసిపోద్ది అనమాట ఇంట్లో వాళ్ళకి. అప్పుడు లేగదూడ, లేదమ్మా లేదమ్మా నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళిపోతాను, నేను చిన్నదాన్ని కదా, ఏం కాదు, నేను సరిపోతాలే అంటది. అదేవిధంగా ఆ యజమాని కూడా, నేను బాగా ముసలోని అయిపోయాను కదా, మీరిద్దరూ తల్లి పిల్ల జాగ్రత్తగా ఉండండి, మీరు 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 వెళ్తే మంచిది కాదని చెప్పి నేను వెళ్తానే అతను అంటూ ఉంటాడు. అదేవిధంగా ఆవు కూడా, లేదు లేదు మీరు ఎవరు కాదు, నేనే వస్తాను మాట ఇచ్చాను కాబట్టి ఆడిన మాట తప్పకూడదు అని చెప్పి నేను వెళ్తాను అంటది. అవన్నీ చూసిన ఆ పులికి అసలు చాలా ఏదో కఠినాత్ముడు కూడా కా గుండె కరిగిపోయినట్టు ఆ విధంగా ఆ పులికి కూడా మనసు కరిగిపోయి, ఇంత మంచి వాళ్ళు నేను వేరు చేయదలుచుకోలేదు, నీకు ఏ హాని తలపెట్టను, మీరు హ్యాపీగా ఉండండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోద్ది. ఇదన్నమాట స్టోరీ. యాక్చువల్గా నేను రోజు మా పాపకి పడుకున్నప్పుడు ఏదో ఒక స్టోరీ చెప్పి పడుకోబెట్టడం అలవాటు. అందులో భాగంగానే మా పాప సగం స్టోరీని గుర్తుపెట్టుకుంది, సగం స్టోరీ మధ్యలోనే ఎగిరిపోయింది. అదంటే అంత చివరి దాకా గుర్తుపెట్టుకోవడం పిల్లలకి కష్టం కాబట్టి ఓకే, సగం స్టోరీ అయినా గుర్తుపెట్టుకుంటే ఇబ్బంది లేదు. కాబట్టి మీరు కూడా మీ పిల్లలకి మంచిగా హ్యాపీగా మీరు ఖాళీ సమయం దొరికినప్పుడు లేదా పడుకునే ముందు కానీ ఏదైనా ఒక స్టోరీ చెప్పండి, సరదాగా మాట్లాడుకుంటూ ఏదైనా సరదాగా చిన్న స్టోరీ చెప్పుకొని పడుకోబెట్టండి, చాలా హ్యాపీగా ఉంటుంది. పిల్లలకి కొంచెం ఆలోచన జ్ఞానం పెరుగుతూ ఉంటుంది. కొంచెం గుర్తు తెచ్చుకునే విధంగా ఉంటారనమాట. ఏదైనా చారే పలానా టైంలో మా నాన్న ఒక స్టోరీ చెప్పాడు, మా అమ్మ ఒక స్టోరీ చెప్పింది, అదొక కథ, ఆ కథ ఇలా ఉంది అని చెప్పి వాళ్ళు రిమైండ్ చేసుకుంటారు. అలా రిమైండ్ చేసుకోవటం వల్ల పిల్లల్లో జ్ఞాపక శక్తి అనేది పెరుగుతుంది. ఓకేనా? Thank you for watching this friends. నేను మీ పవన్. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీరు చూడాలనుకుంటే దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. I need your support. Thank you sir.